నిజాంపేట మండలం చెల్మెడ గ్రామంలోని గ్లోరీ పెంట గ్లోస్టర్ చర్చి జిల్లా పాస్టర్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి రాజు ఆధ్వర్యంలో క్రిస్మస్ సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్రైస్తవ బంధువుల మధ్య క్రిస్మస్ వేడుకలను ఘనంగా జరుపుకున్నామని, గత ఇరవై సంవత్సరాల నుండి క్రైస్తవ భక్తి కార్యక్రమాలను గ్రామంలో నిర్వహిస్తున్నామని తెలిపారు.
ఇరవై ఐదు మందికి ప్రతి సంవత్సరము సంఘ సభ్యులు, కమిటీ మెంబర్ అయినటువంటి, అలాగే ఉప సర్పంచ్ గారు సంపత్ అంతేనా? గౌరవనీయులు యనమల రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేయుచున్నాం. అలాగే మెదక్ నియోజకవర్గపు ఎమ్మెల్యే రోహిత్ గారికి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేయుచున్నాం. తెలంగాణ ప్రభుత్వము మరి ప్రవేశపెట్టినటువంటి ఆ పథకము మరి చర్చెస్ కు సున్నాలు, ఎలక్ట్రిసిటీ ఏర్పాట్ల కొరకై మరి ముప్పై వేల రూపాయల సహాయాన్ని తెలంగాణ రాష్ట్రం మొత్తం మైనార్టీ చైర్పర్సన్ జాన్ దీపక్ గారు, ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టారు. ఆ లబ్ధిలో మరి Glory Pentecostal Church of God Chalmeda సంఘం మొట్టమొదటిగా ముప్పై వేల రూపాయలు పొందుకుంది. అందును బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. ఇలా తెలంగాణ రాష్ట్రంలో మెదక్ జిల్లాలో.